అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 42వ వచనం చదువుతాం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 42వ వచనాన్ని మనం చదువుకుంటాం. పేజీ నెంబర్ 105, కొత్త నిబంధనలు పేజీ నెంబర్ 105, అపోస్తుల కార్యములు 2:42. వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగకయుండిరి. ప్రభు ఈ మాటల ద్వారా మనతో మాట్లాడి ప్రభు బలలో పాల్పొందుటకై మనకు సహాయము చేయునుగాక. ఈ వాక్యంలో మరి ప్రాముఖ్యమైన ఒక మాట, ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉండే అనుభవం. పోయిన ఆదివారం నేను సేవలో ఉండే 7 నియమాల గురించి చెప్పాను. సేవలో ఉండే 7 నియమాలు. పాత నిబంధనలో 7 నియమాలు ఉన్నాయి ప్రత్యక్ష గుడారముల గురించి. క్రొత్త నిబంధనలో సంఘమును గురించి 7 నియమాలు ఉన్నాయి. ఆ 7 నియమాల్లో చెప్పగలరు ఎవరైనా? 7 నియమాలు. 7 ఈజీయే, చాలా ఈజీ. 7 నియమాలు చెప్పాను. అందులో 7 నియమాల్లో మొట్టమొదటిది ప్రార్థన చేసే నియమం, రెండవది సువార్తను ప్రకటించే నియమం, మూడవది ఏంటి? మూడో నియమం అంటే చెప్పండి. మూడో నియమం నేనే చెప్పనా? మూడో నియమం ఆరాధన చేసే నియమం. నాలుగో నియమం ప్రభు బలలో మనం పాలు పొందే నియమం. ఐదవ నియమం బైబిల్ స్టడీ కలిగి ఉండే నియమం. ఆరో నియమం ఐక్యత, సమష్టిగా అందరూ ఐక్యతగా సహవాసం యొక్క అనుభవంలో ఉండే నియమం. ఏడవ నియమం మనమందరము దేవునికి మన భాగాలు అర్పణగా తీసుకొచ్చే నియమం. 7 నియమాలు ఉంటేనే సంఘము అభివృద్ధి జరుగుతుంది. ప్రత్యక్ష గుడారంలో దేవుడు పెట్టిన నియమాల్లో 7 నియమాలు పాటించే వాళ్ళు ప్రత్యక్ష గుడార క్రమాన్ని వాళ్ళు కాపాడారు పాత నిబంధనలో. క్రొత్త నిబంధనలో సంఘము కొరకైన దేవుడిచ్చిన నియమాలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యమైన 7. మొదటిది ప్రార్థన, రెండవది సువార్త, మూడవది ఆరాధన, నాలుగవది ప్రభు బల్ల, ఐదవది బైబిల్ స్టడీ దేవుని వాక్య పఠనము, ఆరవది అందరూ ఐక్యతగా సహవాసం యొక్క అనుభవంలో ఉండటం, ఏడవది దేవునికి మన అర్పణలు అర్పించటం. కనుక 7 నియమాల్లో మనం 7 వర్తమానాలు చూడాలి.
7 వారాల పాటు 7 వర్తమానాలు ఉంటాయి. ఈ వారమే అన్ని విషయం చెప్పనులే, కానీ ఈరోజు ప్రార్థనా నియమాన్ని గురించి మనం చెప్పుకుందాం. ప్రార్థనా నియమము మనము పాటించే అనుభవంలో మనం ఉండాలి. బలలో పాలు పొందాలంటే ఇలాంటి ఒక 7 రకాలైన ప్రార్థనా విధానాలు, ప్రార్థించే సమయాలు మన జీవితంలో కలిగి ఉంటే ఆ నియమాన్ని మనము పాటించినట్లే. కాబట్టి ప్రార్థన సహవాసంలో ఎడతెగని అనుభవంలో ఉన్నారు భక్తులు. పాత కాలంలో ఆదిమ సంఘ భక్తులు ప్రార్థనా జీవితంలో ఎడతెగని అనుభవాన్ని కలిగి ఉన్నారు. ప్రార్థించడం అంటే ఎడతెగకంటే ఎప్పుడు ప్రార్థన, ఎల్లప్పుడూ ప్రార్థన. ప్రార్థన కూడికలు, ఉపవాస ప్రార్థన కూడికలు, ప్రత్యేక ప్రార్థనలు, ఇంట్లో ప్రార్థన, సంఘంలో ప్రార్థన, అన్నీ కూడా మనం ప్రార్థిస్తేనే ఈ నియమాన్ని పాటించినట్టు లెక్క. కాబట్టి 7 నియమాల్లో మొదటి నియమం ప్రార్థన చేసే నియమం. మన జీవితంలో తప్పనిసరిగా ప్రార్థన చేసే నియమాన్ని మనము కలిగి ఉండే వారంగా ఉండాలి. కనుక 7 విషయాలు, 7 రకాలైన ప్రార్థన నియమాలు మనం తెలుసుకుంటాం ఈరోజు. అవసరం. రెండవదిగా చూడండి, ఆదికాండం 18వ అధ్యాయం 23, 24 వచనాలు చూడండి. ఆదికాండం 18వ అధ్యాయం 23వ వచనం. ఆదికాండం 18, 23, 24 వచనాలు.
అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను, దుష్టుల తోడ
అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్ల నేను, దుష్టులతో కూడా
నీతిమంతులను నాశనము చేయుదువా?
నీతిమంతులను నాశనం చేయుదువా?
ఆ పట్టణములో ఒకవేళ 50 మంది నీతిమంతులైన యెడల దానిలో ఉన్న 50
ఆ పట్టణంలో ఒకవేళ 50 మంది నీతిమంతులు ఉండిన ఎడల దానిలోనున్న 50 మంది నీతిమంతుల నిమిత్తము ఆ స్థలమును నాశనము చేయక కాయవా?
ఆ స్థలమును నాశనము చేయక కాయవా?
ఇక్కడ రాయబడిన మాటను బట్టి నీతిమంతుల క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. ఎవరైతే రక్షించబడిన ప్రజలు ఉన్నారో ఆ ప్రజల యొక్క క్షేమం కొరకు మనం ప్రార్థించాలి. చూడండి, రెండవ నియమం ఏంటంటే రక్షించబడి నీతిమంతులుగా తీర్చబడిన వారి కొరకు మనము ప్రార్థించాలి. ఆయా పట్టణాల్లో మన యొక్క రక్త సంబంధులు ఉండుండొచ్చు. విజయవాడ పట్టణంలో, గుంటూరు పట్టణంలో, తాడేపల్లి పట్టణంలో, ఇంకా ఆయా పట్టణాల్లో రక్షించబడిన అనేక మంది నీతిమంతులు క్షేమం లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో ఉన్న వారి కొరకు మనం ప్రార్థన చేసే ఈ నియమాన్ని, రెండో నియమాన్ని పాటించాలి. అనేకులు దేవుని బిడ్డలు రక్షించబడి నశించిపోతున్న వారు ఉన్నారు, నష్టపడుతున్న వారు ఉన్నారు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధల్లో నుండి వెళుతున్న వారు ఉన్నారు. ఆ యొక్క అంగలార్పు నాట్యంగా మార్చబడే స్థితి రావాలంటే ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. గోని పట్టా కట్టుకోవాలా. వారి కొరకు మనం దేవుని సన్నిధిలో తగ్గించుకొని ప్రార్థన చేయాలి. ఇది రెండో నియమం. నీతిమంతుల క్షేమం కొరకే ప్రార్థన చేసే నియమాన్ని మనం మన జీవితంలో ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు మన కోసమే ప్రార్థన కాదు. నన్ను కాపాడు. నేను చిన్నప్పుడు హాస్టల్లో వేశారు నన్ను బందర్లో.
హాస్టల్లో వెళ్తే మా హాస్టల్ క్రిస్టియన్ హాస్టల్ అవడంతో ప్రతిరోజు ప్రార్థన ఉంటుంది మాకు. ఉదయం సాయంత్రం ప్రార్థన ఉంటుంది. మేము కూడా పడుకునే ముందు ప్రార్థన చేసుకోవాలి. పడుకునే ముందు ప్రార్థన చేస్తున్నారో లేదో మళ్ళీ చెక్ చేస్తారు. లీడర్ ఉంటాడు, వాడు వస్తాడు, అన్న వచ్చి ఎరా ప్రేయర్ చేసావా అని అంటే చేశానన్నా అని చెప్తే వాడు పోతాడు, లేదా పోడు. సరే, ప్రతిరోజు ప్రార్థన చేసుకుని పడుకోవాలి. మాకు మా హాస్టల్లో వార్డెన్ గారు పెట్టిన నియమం. కనుక ప్రార్థన చేస్తున్నా, ఏం చేస్తున్నా, నన్ను నా దగ్గర కూడా వచ్చాడు ఒకసారి లీడర్, ఇట్లా వచ్చాడు, ఏమని ప్రార్థన చేసావా? చేశానన్న. ఏమని చేసావురా? అందరిని అడిగాడు, నన్నే అడిగాడు, ఏమని చేసావురంటే మా అమ్మను కాపాడు, మా నాన్న కాపాడు, నన్ను కాపాడు, ముఖ్యంగా నా పెట్టులో అరిసెలు బూరెలు ఉన్నాయి ప్రభా, వాటిని కూడా కాపాడు. ఇది చేశాను ప్రార్థన నేను. వాడు నవ్వాడు. నేనేం చేశానంటే మా అమ్మ నాన్న కాపాడు, నన్ను కాపాడు, మా అక్కోళ్ళని కాపాడు, తర్వాత నా పెట్టులో పప్పలు ఉన్నాయి, అరిసెలు బూరెలు ఉన్నాయి ప్రభా, వాడు ఎవడు దొంగ అంటే హాస్టల్ అంటే దొంగతనం జరుగుతుంది, ఎవడన్నా తినే ఉంటే తాళాలు లేపేసి ఇది వడగొట్టేసి తీసుకు తినేస్తూ ఉంటారు, నా పెట్టులో ఉన్న పప్పలను కూడా కాపాడు. ఇది ఇలాంటి ప్రార్థన చేసేసరికి వాళ్ళు నవ్వారు. కనుక మన ప్రార్థన ఎలా ఉండాలంటే నీతిమంతుల కొరకైన ప్రార్థన, నీతిమంతుల క్షేమం కొరకు ప్రార్థన చేయాలయా. అనేక మంది పట్టణంలో నశించిపోతున్న నీతిమంతులు ఉన్నారు, రక్షించబడిన ప్రజలకు ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఆ కష్టాల్లో వాళ్ళను ఆదరించు, వాళ్ళ క్షేమం కొరకు నువ్వు సహాయపడు అని ప్రార్థన చేసే రెండో నియమాన్ని మనం కలిగి ప్రార్థించాలని దేవుడు కోరుతున్నాడు. ఇది కూడా చాలా ముఖ్యమైనదే. నీతిమంతుల విశ్వాసుల యొక్క క్షేమం కొరకు ప్రార్థించడం అనేది మన జీవితాల్లో చాలా అవసరం. ఇది రెండవది. మూడవది,